చార్మినార్ దగ్గర కేఫ్లో కూర్చొని చాయ్ తాగుతున్నాడు గుణశేఖర్. మద్రాసు నుంచి హైదరాబాద్కు సినిమా పని మీద ఎప్పుడొచ్చినా గుణశేఖర్ చార్మినార్ దగ్గరకు వచ్చి ఆ కట్టడం, వాతావరణం చూస్తూ ఓ చాయ్ తాగాల్సిందే. అప్పుడు గానీ ఆ ట్రిప్కి సక్సెస్ రాదు. గుణశేఖర్ అప్పటికి చెన్నైలో అసిస్టెంట్ డైరెక్టర్. రేపు డైరెక్టర్ అయ్యాక ఈ చార్మినార్ దగ్గరే నేను సినిమా తీయాలి. గుణశేఖర్ అలా అనుకోవడం అది ఫస్ట్ టైం కాదు, వందోసారో నూట పదహారోసారో అయి ఉంటుంది. అక్కడ కట్ చేస్తే West Side Story, popular Hollywood musical film అది. ఈ సినిమా మీద గుణశేఖర్కు లవ్ ఎట్ ఫస్ట్ సైట్. తీస్తే ఎలాంటి సినిమా తీయాలి? రెండు కుర్ర గ్యాంగులు, వాటి మధ్య కాంపిటీషన్, మధ్యలో చార్మినార్. ఆ గ్యాంగుల మధ్య గొడవను మాత్రం స్ఫూర్తిగా తీసుకొని తెలుగు నేటివిటీ కథతో చార్మినార్ సాక్షిగా పాత బస్తీ బ్యాక్ డ్రాప్లో సినిమా తీస్తే గుణశేఖర్ రాయడం మొదలుపెట్టాడు. రాస్తూనే ఉన్నాడు, ఎంతకీ తరగట్లేదు. అక్కడ కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత హైదరాబాద్ రామానాయుడు స్టూడియో చూడాలని ఉంది రీ రికార్డింగ్ జరుగుతోంది. దర్శకుడు Gunasekhar full busy. Producer Ashwini Dutt అలా వచ్చారు. సారీ సార్, ఈరోజు మీ కొత్త సినిమా ఓపెనింగ్కి రాలేకపోయాను, వర్క్ బిజీ అంటూ గుణశేఖర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఏం పర్లేదు గుణ అన్నారు అశ్విని దత్. కృష్ణగారు అబ్బాయి mahesh babu ఎలా ఉన్నాడు అని ఆసక్తిగా అడిగాడు గుణశేఖర్. చాలా బాగున్నాడు, నిజంగా రాజకుమారుడి లాగానే ఉన్నాడు అంటూ పొద్దుటి సినిమా ఓపెనింగ్ గురించి హుషారుగా చెప్పారు అశ్విని దత్. ఇక ఇద్దరూ కారులో వెళుతూ ఫోటోషూట్ స్టిల్స్ తెప్పించి గుణశేఖర్కు చూపించారు ఆయన. మహేష్ ఒక్కో ఫోటో చూస్తుంటే గుణశేఖర్ మైండ్లో ఏవేవో ఫ్లాషెస్. చార్మినార్ టాప్ మీద వెన్నెల్లో చందమామను చూస్తూ సిగరెట్ తాగుతూ ఓ కుర్రాడు. ఆ కుర్రాడు అచ్చం మహేష్ బాబులాగున్నాడే అనుకున్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వైజయంతి మూవీస్ ఆఫీస్కి వచ్చాడు మహేష్. గుణశేఖర్ అక్కడే ఉన్నాడు. ఇద్దరూ సరదాగా చిట్ చాట్. చార్మినార్ బ్యాక్ డ్రాప్ లో తాను అనుకుంటున్న స్టోరీలను గురించి చెప్పాడు గుణశేఖర్. మహేష్ థ్రిల్ అయిపోయాడు. డెఫినెట్ గా మనం చేద్దాం సార్, మీరెప్పుడంటే అప్పుడు నేను రెడీ అంటూ ఉత్సాహపడిపోయాడు మహేష్. ఇక చూడాలని ఉంది తర్వాత మృగరాజు సినిమా తీశారు. ఫ్లాప్, పెద్ద దెబ్బ. కానీ ఆ టైంలో కూడా గుణశేఖర్ మైండ్లో చార్మినారే కనపడుతోంది. ఎస్, ఆ కథకు టైం వచ్చేసింది. మళ్ళీ ఆ కథ మీద కూర్చున్నాడు గుణశేఖర్. అలా కొన్ని రోజుల తర్వాత ఓ రోజు పేపర్లో బ్యాడ్మింటన్ ప్లేయర్ పుల్లెల గోపీచంద్ ఇంటర్వ్యూ వచ్చింది. వాళ్ళ నాన్నగారికి స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ లేకపోవడం, గోపీచంద్ ఎన్నో కష్టాలు పడి స్పోర్ట్స్ ఛాంపియన్గా ఎదగటం, ఇదంతా గుణశేఖర్కి ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఎస్, నా కథలో హీరో కూడా ఇలాంటి వాడే, తండ్రి వద్దంటున్నా సరే స్పోర్ట్స్లో ఎదగాలనుకుంటాడు. అదే కబడ్డీ థీమ్. గుణశేఖర్ ఓ నవలలాగా స్క్రిప్ట్ను రాసేస్తూ ఉన్నాడు, పేజీలకు పేజీలు. ఇక ఈసారి కట్ చేస్తే రామోజీరావు ఆఫీస్. గుణశేఖర్ లైన్ చెబుతుంటే రామోజీరావు గారు థ్రిల్ అయిపోయారు. చాలా బాగుంది కథ, మనం చేద్దాం, చార్మినార్ని ఇక్కడే ఫిలిం సిటీలోనే కన్స్ట్రక్ట్ చేసేద్దామన్నారు. ఎన్ని కోట్లు ఖర్చైనా పర్వాలేదని చెప్పేశారు ఆయన. గుణశేఖర్ ఏళ్లనాటి కల నిజం కాబోతోంది. కానీ అంతలోనే మళ్లీ బ్రేక్. రామోజీరావు ప్లేస్లోకి ఎంఎస్ రెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా యమ ఉత్సాహంగా ఉన్నారు. కానీ అది కూడా బ్రేక్, ఏవేవో అవాంతరాలు. అక్కడ నుంచి అటుగా పద్మాలయ స్టూడియో. మహేష్ గుణశేఖర్ ఇద్దరే కూర్చున్నారు. నాకు తెలిసి నిర్మాత ఎంఎస్ రాజు గారు ఈ ప్రాజెక్టుకి కరెక్ట్ అన్నారు mahesh babu. దానికి గుణశేఖర్ డబ్బులు ఓకే చెప్పేశారు. ఎంఎస్ రాజుకి కాల్ వెళ్ళింది. ఆయన పద్మాలయకు వచ్చారు. mahesh babu డీటెయిల్స్ అని చెప్పాడు. రాజుగారు, ఈ ప్రాజెక్ట్ మీకే చేయాలనుకుంటున్నాం, కానీ వన్ కండిషన్, చార్మినార్ సెట్ వేయాలి, ఎందుకంటే రియల్ చార్మినార్ దగ్గర అన్నాళ్ళు షూటింగ్ కుదరదు. ఈ మధ్య ఎవరో సూసైడ్ చేసుకోవడంతో పైకి కూడా వెళ్ళనివ్వడం లేదట అని చెప్పాడు మహేష్. సరే నేను సెట్ వేయడానికి రెడీ, కానీ నాకు ముందు కథ నచ్చాలన్నారు ఎంఎస్ రాజు. గుణశేఖర్ కథ చెప్పాడు. ఎంఎస్ రాజు ఫుల్ ఖుష్. పేపర్లో అనౌన్స్మెంట్, mahesh babu Gunasekhar కాంబినేషన్లో ఎంఎస్ రాజు సినిమా. ఇక యువకుడు సినిమాలో భూమిక అప్పుడే ఫ్రెష్గా విరబూసిన రోజా పువ్వులా ఉంది. ఆ ఫ్రెష్నెస్సే గుణశేఖర్కి నచ్చింది. మహేష్ పక్కన భూమిక ఖరార్. Shekhar V Joseph cameraman, music director Mani Sharma, Paruchuri brothers dialogue writers, art director Ashok, team అంతా ఓకే. ఇక టైటిలే మిగిలింది, అతడే ఆమె సైన్యం. ఇది సినిమా టైటిల్. గుణశేఖర్ ఫస్ట్ నుంచి ఇదే టైటిల్ మీద ఫిక్స్ అయ్యారు. కానీ ఎవరో రిజిస్టర్ చేసేశారు. ఎంత బ్రతిమాలినా కూడా ఇవ్వలేదు. నో ఛాన్స్, ఇంకో టైటిల్ వెతుక్కోవాల్సిందే. కబడ్డీ అని పెడదామా అని ఒక దశలో అనుకున్నారు. కానీ ఆఖరికి ఒక్కడు అనేశారు. ఒక్కళ్ళు కూడా నో చెప్పలేదు. హైదరాబాద్ శివారల్లో గోపన్నపల్లిలో రామానాయుడు గారి పదెకరాల ఖాళీ ల్యాండ్ ఉంది. అక్కడ చార్మినార్ సెట్ వేయాలి. రియల్గా చార్మినార్ హైట్ దాదాపు నూట డెబ్బై ఆరు అడుగులు. అందులో చుట్టూ ఉండే నాలుగు మినార్ల హైట్ సుమారు డెబ్బై ఎనిమిది అడుగులు. ఈ కథకు కావాల్సింది ఆ మినార్లే. అంతవరకు కనబడితే చాలు, కింద నుంచి పై వరకు అవసరం లేదు. అందుకని కింద బాగా తగ్గించేసి నూట ఇరవై అడుగుల హైట్లో సెట్ వర్క్ స్టార్ట్ చేశారు. చార్మినార్ చుట్టూ ఓల్డ్ సిటీ సెటప్. దీనికి ఐదు ఎకరాల ప్లేస్, త్రీ మంత్స్ మూడు వందల మంది కష్టపడ్డారు. ఫినిష్ అయ్యేసరికి కోటి డెబ్బై ఐదు లక్షల బడ్జెట్ అయింది. ఇంత సెట్లో రోడ్ల సెటప్ లేదు. రోడ్లు కూడా వేయాలంటే బడ్జెట్ ఇంకా పెరిగిపోతుంది. ఆ రోడ్ల వరకు కంప్యూటర్ గ్రాఫిక్స్లో చేయాలని డిసైడ్ అయిపోయారు. ఓ పక్క సెట్ వర్క్ జరుగుతుంటే మరో పక్క ఇండస్ట్రీలో రకరకాల కమెంట్స్. మృగరాజు లాంటి అట్టర్ ఫ్లాప్ తీసిన డైరెక్టర్, దేవీపుత్రుడు లాంటి మరో ఫ్లాప్ తీసిన ప్రొడ్యూసర్ కలిసి మహేష్ బాబుతో ఏం సినిమా చేస్తారు? పాపం మహేష్ పని గోవిందా. ఇవన్నీ వీళ్లకు వినపడుతూనే ఉన్నాయి. కోపం రాలేదు, ఇంకా కసి పెరిగింది. బ్లాక్ బస్టర్ తీయాలి, కొట్టాలి, వాళ్ళ నోళ్లు మోయించాలి అంతే. షూటింగ్ స్టార్ట్. చార్మినార్ సెట్లో షెడ్యూల్. సెట్ నిడివి అర కిలోమీటర్. లైటింగ్ చేయాలంటే పదిహేను జనరేటర్లు కావాలి. ఇక అంత హైట్లో మామూలు క్రేన్లు చాలవు, స్టాడా క్రేన్ కావాల్సిందే. కష్టమైన షూటింగ్ స్పీడ్గా జరుగుతూనే ఉంది. క్లైమాక్స్కి మాత్రం చాలా కష్టపడ్డారు. డిసెంబర్ నెల రాత్రుళ్ళు, విపరీతమైన చలి, వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులు, పదకొండు రోజుల షూటింగ్. కబడ్డీ కోసమైతే మహేష్ నిజం ప్లేయర్ లాగానే కష్టపడ్డాడు. ఇంతకు ముందు ఎప్పుడు కబడ్డీ ఆడింది కూడా లేదు. కేవలం ఈ సినిమా కోసం రెండు రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నాడు. మహేష్కి బూట్లు వేసుకోవడం అలవాటు. ఇక్కడేమో బూట్లు లేకుండా ఆడాలి. మోకాళ్లకు దెబ్బలు, విపరీతమైన కాళ్ల నొప్పులు, అయినా సరే భరించాడు. ఎంఎస్ రాజుకు ఇలాంటి భారీ వెంచర్లైతే కొత్త ఏం కాదు, కానీ వాటికన్నా భిన్నమైన ప్రాజెక్ట్ ఇది. ఏ మాత్రం తేడా వచ్చినా అవుట్. ఇక్కడ ఓ పాయింట్ గుర్తుంచుకోవాలి. ఎంఎస్ రాజు మొండివాడు అంటే మొండివాడు రాజు కన్నా బలవంతుడు అని అర్థం. కానీ ఇక్కడ రాజు ఆయనే, మొండివాడు ఆయనే. అలా డబ్బులు పోస్తూనే ఉన్నాడు. గుణశేఖర్కి ఎంతవరకు సపోర్ట్గా నిలబడాలో అంతవరకు నిలబడ్డారు ఆయన. ఆ రోజుల్లోనే దాదాపుగా ఈ సినిమాకు పద్నాలుగు కోట్లు ఖర్చయింది. ఫస్ట్ కాపీ వచ్చేసింది. ఎంఎస్ రాజు, గుణశేఖర్, పరుచూరి బ్రదర్స్ తదితరులు రష్ చూశారు. పరుచూరి బ్రదర్స్కు ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. స్క్రీన్ ప్లే ఫ్లాష్ బ్యాక్ మోడ్లో ఉండటం కరెక్ట్ కాదు, స్ట్రైట్ నేరేషన్ చేసేయమన్నారు. వాళ్లకు రష్ కింగ్స్ అని పేరు. కేవలం రష్ చూసే బ్రహ్మాండమైన జడ్జిమెంట్ ఇవ్వగలరు. ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్తో కూర్చొని పది నిమిషాల్లో స్ట్రైట్ నేరేషన్గా మార్చేశాడు గుణశేఖర్.
ఇప్పుడందరూ హ్యాపీ. రెండు వేల మూడు జనవరి పదిహేను సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి మార్నింగ్ షో చూస్తున్నారు super star Krishna, Mahesh Babu, Gunasekhar, M S Raju. ఇంటర్వెల్లోనే result తేలిపోయింది. Gunasekhar handling Adhurs, M S Raju making marvellous. Mahesh కెరీర్లో ఫస్ట్ బ్లాక్ బస్టర్. ఈ సినిమాతో మహేష్ ను హిందీలో లాంచ్ చేద్దామని నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు చాలా ముచ్చటపడ్డారు. కానీ మహేష్ ఆసక్తి చూపించలేదు. ఆ తర్వాత అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్ల కాంబినేషన్లో గుణశేఖర్ దర్శకత్వంలో హిందీలో తీయాలనుకున్నారు అట్లూరి పూర్ణచంద్రరావు. కానీ అది కూడా కార్యరూపం దాల్చలేదు. కానీ ఆ తర్వాత కొన్నాళ్లకు బోనీ కపూర్ తనయుడు అర్జున్ కపూర్తో తేవర్గా రీమేక్ చేశారు. అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇది ఒక్కడు ఫ్లాష్ బ్యాక్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.